టీడీపీ ప్రభుత్వంలో దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి చూశారుగా ఈ ఐదు సంవత్సరాల పాలనను చూశారుగా సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలంటే రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ మరొక్కసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని దామచర్ల నాగ సచ్యలత పిలుపునిచ్చారు నారీ కోసం నాగసలత కార్యక్రమంలో భాగంగా ఈతముక్కల గ్రామంలో ఇంటింటికి టీడీపీ సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేసి మాట్లాడిన దామచర్ల నాగ సత్యలత ఆమె వెంట కొత్తపట్టణం మండలం గ్రామ నాయకులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు బలమే తన బలమని సాగిన జన ఖడ్గమా జన బలమే తన బలమని సాగిన గన్నమో నమ్మిన జ నడక నేర్చి నోడు చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు న్యాయ సేవే మార్గంగా న్యాయగా సేవే మార్గంగా తెలుగు దేశం జెండా పేదలాంట జనార్దనన్నా అంటే ప్రగతికి నిండూకుండా అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు పట్టణాభివృద్ధికి సత్య భారత్ కృషి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి కష్టమన్న ప్రతి ఒక్కటికి సాయం ఎంతో చేస్తా అలు పెరుగని సేవకు చిరునామా మీరన్నా అలు సేవకు చిరునామా మీరన్నా బల బున్నోడు తెలుగు యువత కోరి త్యాగం ఎంతో తెలుగు యువత కోరి త్యాగం ఎంతో మాటే శాసనం మనసే సింహాసనం తెచ్చి కొత్త వెలుగు పంచినోడు కొంగోలు రూపురే కమార్చినట్టి మాఘనుడు కొంగోలు రూపురే కమార్చినట్టి ఘనుడు సుందరంగ రాధారుల నిర్మాణం జరిపినాడు నిరుపేదల గడ పల్లో తొలి పొడిచినాడు నిరుపేదల గడ పల్లో తొలి పొడిచినాడు మటి తెలుగు దేశం జెండా దండా జనార్దనన్నా అంతే ప్రగతికి నిండుకుండా తెలుగుదేశము ఎగిరే తెలుగు దేశం జెండా చేత బట్టినాడో మన జనార్దనన్న మన కై గదిలిండోలుగడ్డ మీద అభివృద్ధిని చేసి ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ థర్డ్ ఫ్లోర్ రవిప్రియ మాల్ గుంటూరు రోడ్ ఒంగోలు ఐదు వందల సీటింగ్ కెపాసిటీ ఏసీ డైనింగ్ హాల్ ఏసీ బెడ్ రూమ్స్ కలవు మరియు విశాలమైన పార్కింగ్ జనరేటర్ సౌకర్యం కలదు వివాహాది శుభకార్యాలకు నిశ్చితార్థం ఓనిల ఫంక్షన్ పంచల ఫంక్షన్ బర్త్డే పార్టీస్ ఆఫీస్ మీటింగ్స్ మొదలగు అన్ని రకాల పార్టీలకు ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి సెల్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ వన్ ఫైవ్ జీరో త్రీ సెవెన్ ఫైవ్ చక్కా కృష్ణ సెల్ నైన్ టూ నైన్ త్రీ ఫైవ్ ఫైవ్ డబల్ సెవెన్ టూ వన్ రామకృష్ణ సెల్ నైన్ సెవెన్ జీరో త్రీ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఎయిట్ రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ థర్డ్ ఫ్లోర్ రవిప్రియ మాల్ గుంటూరు రోడ్ ఒంగోలు